మధురలో కంసుడికి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి. ఎక్కడో ఒక బాలుడు నవ్వుతున్నట్టు, సంతోషంగా అమ్మతో ఆడుకున్నట్టు, ఇంకా అక్కడ సంతోషమైన ఆహ్లాదాన్ని, ఆ వాతావరణాన్ని ఆకాశవాణి కంసుడు వినేటట్టు చేస్తుంది. అయితే మధురలో ఉన్న మిగతా వాళ్ళు అంటే అక్కడ ఉండే భటులు కానీ వేరే మనుషులకు కానీ అలాంటి శబ్దాలే వినిపించవు. కంసుడు అందరిని అడుగుతూ ఉంటాడు, మీకేమైనా శబ్దాలు వినిపిస్తున్నాయా అని. మాకు ఏమి వినిపించట్లేదు ప్రభు అని సమాధానం చెప్తారు. అయితే కంసుడికి అర్థమవుతుంది, ఒక బాలుడు జన్మించాడు, కానీ ఎక్కడ జన్మించాడో అర్థం కావట్లేదు. అయితే ఆ బాలుడిని వెంటనే చంపేయాలి అని చెప్పేసి ఆయనకు అర్థమవుతుంది. అయితే దేవకి మరియు వసుదేవుడికి అమ్మాయి జన్మించింది. ఆమె కూడా కాళిక రూపం పొంది మాయమైపోయింది. ఇంకా ఈ బాలుడు వాళ్ళకు జన్మించలేదు. అయితే వేరే ఎక్కడో జన్మించి ఉంటాడు. ఆయనను వెంటనే చంపించాలి. అయితే ఏమి ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే అక్కడికి వెంటనే అంటే కంసుడి దగ్గరికి యశోదానందనుడు చేరుకుంటాడు. చేరుకొని, ప్రభు, నాకు పుత్రుడు జన్మించాడు. అయితే నేను మీకు నా సంతోషాన్ని పంచు పంచుకోవాలని వచ్చాను. అలాగే పన్ను కూడా కట్టాలని వచ్చానని చెప్తాడు. అయితే నీకు పుత్రుడు జన్మించాడా, ఎన్ని రోజులైంది అని అంటాడు. అయితే ఆరు రోజులైంది ప్రభు అని అంటాడు. ఇవాళ ఉయ్యాల పండగ చేస్తున్నాము ప్రభు అని చెప్తాడు. అయితే ఆయనకు అర్థమవుతుంది, అంటే గోకులంలో జన్మించి ఉంటాడు. అయితే నేను ఎలాగైనా సరే ఆ బాబుని చంపాలని అనుకుంటాడు. అయితే అక్కడ చిన్ని కృష్ణయ్యకు ఉయ్యాలలో వేయడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అయితే మన కంసుడు మాత్రం ఒక రాక్షసికి బాలు బాలుని చంపే పనిని అప్పగిస్తాడు. అయితే ఆ రాక్షసికి ఏమని చెప్తాడంటే, ఏ ఏ అంటే ఇక్కడ గోకులంలో ఎవరైతే పది రోజుల క్రితం జన్మించి ఉంటారో వాళ్ళందరినీ కూడా నువ్వు చంపేసేయి అని చెప్తాడు. అయితే ఆ రాక్షసి పేరు ఎవరో కాదు, పూతన. ఆమె పేరు పూతన. అయితే ఆమె ఒక స్త్రీ రూపాన్ని ధరించి అందమైన ఒక కన్యగా ఆ గోకులంలోకి ప్రవేశిస్తుంది. అయితే అక్కడ గోకులంలో గోకులంలో ఎలా అంటే కృష్ణుడికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ యశోదానందనుడు కంసుడికి తన సంతోషాన్ని పంచుకున్న తర్వాత అక్కడే ఉన్న దేవకి వసుదేవుల దగ్గరికి కూడా వెళ్తాడు. నాకు పుత్రుడు జన్మించాడని చెప్తాడు. అయితే ఇంకా వసుదేవుడు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే తన పుత్రుడే ఆయన పుత్రుడని తెలుసు, కానీ ఇంకా చేసేదేం లేక ఊరికే ఉంటాడు. మీరు నా సంతోషాన్ని పంచుకోలేరా అన్నగారు అని అంటాడు. ఎందుకు పంచుకోము, ఖచ్చితంగా పంచుకుంటాము అని అంటాడు. అయితే ఇటువైపు ఉన్న దేవకి మాత బాబు బాగా పాలు తాగుతున్నాడా, టైంకి నిద్రపోతున్నాడా, సరిగ్గా స్నానం చేపిస్తున్నారా, మీరు చాలా వేడి నీళ్ళు అస్సలు పోయకండి అని చెప్పేసి తన అమ్మ ప్రేమను కురిపించడానికి మొదలు పెడుతుంది. ఇంకా వసుదేవుడికి కంగారు పడుతుంది అన్నట్టు, ఈమె అమ్మ ప్రేమను తట్టుకోలేక విషయాన్ని చెప్పేస్తుందేమో అని చెప్పేసి. అయితే ఆగు ఆగు దేవకి ఆగు, వాళ్ళు బాలుని సరిగానే చూసుకుంటారు అని చెప్తాడు. అన్నగారు అక్కడ యశోద అయితే బాబుని ఒక్క క్షణం కూడా వదలట్లేదు, అసలు ఆమె కంటికి కులుకే లేదు, చిన్ని కృష్ణయ్య పైన తన పంచ ప్రాణాలు పెట్టుకొని చూసుకుంటుంది, ఎవ్వరికి కూడా అప్పగించదు. ఇప్పుడు ఎలా అంటే ఏదైనా సరే ఆమె చిన్ని కృష్ణయ్య విషయంలో పదిసార్లు ఆలోచిస్తుంది అని చెప్తాడన్నట్టు. అటువైపు చిన్ని కృష్ణయ్య కూడా ఉయ్యాల పండగ అనేది స్టార్ట్ అవుతుంది. ఒక రాక్షసి అక్కడికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇంకా ఎలా అంటే గ్రామంలో ఉన్న పిల్లలందరినీ కూడా తినేస్తుంది. తినేసిన తర్వాత చివరగా గో గోకులంలో ఉన్న చిన్ని కృష్ణయ్య ఇంటికి వెళ్తుంది అన్నట్టు పాలు తాగడానికి. అంటే చిన్ని కృష్ణయ్యకు పాలు ఇచ్చేసి ఆ విధంగా చంపేద్దామని అనుకుంటుంది. అయితే అక్కడికి చేరుకున్న తర్వాత యశోదామాత మీరు ఎవరు అని అడుగుతుంది. అయితే అప్పుడు పూతన అనే రాక్షసి ఈ విధంగా చెప్తుంది, నన్ను ఎవరు అంటే వసుదేవుడు పంపించాడు, మీ బావగారు పంపించారు, ఇక్కడ చిన్ని కృష్ణయ్య ఉయ్యల్లో వేస్తున్నారు కాబట్టి నేను అతిథిగా వచ్చానని చెప్తుంది అన్నట్టు. ఓ అవునా, మా బావగారు పంపించారా, అయితే మీకు అతిథి అతిథిగా మీకు మర్యాదలు చేయాలని చెప్పేసి తినడానికి కొన్ని ఆహార పదార్థాలు ఇస్తుంది. అయితే ఆమె వాటిని వ్యతిరేకిస్తుంది. వ్యతిరేకించి నేను చిన్ని కృష్ణయ్యకు కొద్దిగా ఆయనతో సమయాన్ని గడుపుతాడు, నాకు ఒక గది కావాలని అడుగుతుంది అన్నట్టు. అయితే ఆమె చిన్ని కృష్ణయ్యను ఒక గదిలోకి తీసుకొని వెళ్ళి పాలు పట్టడానికి ప్రయత్నిస్తుంది. అంటే పాల రూపంలో ఆయనకి విషాన్ని ఇచ్చి చిన్ని కృష్ణయ్యను చంపాలని అనుకుంటుంది. ఇంకా గదిలోకి వెళ్ళిన వెంటనే చిన్ని కృష్ణయ్యకు పాలు పట్టడం మొదలు పెడుతుంది. అయితే చిన్ని కృష్ణయ్య పాలు తాగగానే ఇంకా ఆమెకు విపరీతమైన నొప్పి అనేది మొదలవుతుంది. తట్టుకోలేక ఇంకా గదిని గది ఉన్న గదిలో ఉన్న గడిని తీసేసి బయటకు పరిగెత్తుతుంది. ఇంకా ఆమె ఆకాశంలో ఒక రాక్షసిలాగా వెళ్ళిపోతుందన్నట్టు. ఇంకా నొప్పిని భరించలేకపోతుందన్నట్టు. భరించలేక ఆమె ఇంకా అక్కడే ఆ రాక్షసి చనిపోతుంది. చనిపోయిన తర్వాత పూతన అనే రాక్షసికి ఇంకా మన ఎవరు అంటే విష్ణుమూర్తి శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చూపిస్తాడు. ప్రభు, నేను ఎంత తప్పు చేశాను, లోకాల నేలే ఈ జగన్నాథుడికి నేను విషాన్ని విషాన్ని ఇచ్చానా, ఇంతటి ఇంతటి తప్పును నాతో ఎందుకు చేయించారు ప్రభు, నన్ను క్షమించండి అని చెప్పేసి ఆ పూతన అనే రాక్షసి ఇంకా రాక్షసి అనే రూపాన్ని వీడి తన పూర్వజన్మ అయిన రత్నమాల రూపాన్ని పొందుతుంది. అయితే ఎందుకు ఇలా చేశాను ప్రభు, నన్ను క్షమించండి అని చెప్పేసి వేడుకుంటుంది. నేను క్షమిస్తున్నాను రత్నమాల అని అంటుంది. రత్నమాల అనేది నా పేరు కాదు కదా ప్రభు, నా పేరు పూతన కదా అంటే, నువ్వు పోయిన జన్మలో అంటే పూర్వజన్మలో రత్నమాల అనే పేరు నీకుంది. అవునా అంటే మరి నేను ఇంతటి పాపాన్ని చేయగలిగే పని నాకు ఎందుకు అప్పగించారు ప్రభు, నేను ఇంత పాపాన్ని నేను ఎందుకు చేశాను అని అడుగుతుంది. పూర్వజన్మలో నీ పేరు రత్నమాల, నీ తండ్రి పేరు బలిచక్రవర్తి. ఆయన శుక్రాచార్యుని సహాయంతో ఈ ముల్లోకాలను ఏలగలిగే శక్తిని పొందగలిగాడు. అయితే ఆయన నేను అక్కడికి వా వామన అవతార మూర్తిని ఎత్తి అక్కడికి వచ్చాను. అయితే నేను ఒక సహాయం కోసం అక్కడికి వచ్చాను. అంటే నేను నేను మూడు స్థానాలు కోరుతాను, వాటన్నిటిని కూడా నాకు ఇవ్వాలని చెప్ మీ తండ్రి గారు నేను ప్రశ్నించాను అని అంటాడు. అయితే మీరు అప్పుడు నన్ను చూసి ఇంతటి పుత్రుడు నాకు ఉంటే బాగుండు కదా, నేను ఇలాంటి పుత్రుడిని పొందాలి అని మీరు ఆ పూర్వజన్మలో ఆశించారు కాబట్టి నేను ఈ జన్మలో మీకు పాలు ఇచ్చే అవకాశాన్ని ఇచ్చాను అని అంటాడు. అయితే నేను పాలకు బదులు విషయాన్ని ఎందుకు ఇచ్చాను ప్రభు అని అంటాడు. అయితే మీరు నేను పూర్వజన్మలో మీ తండ్రి గారికి రెండు స్థానాలు అయిపోయిన తర్వాత ఇంకొక స్థానాన్ని అడిగాను. అప్పుడు నా విశ్వరూపాన్ని చూపించేసి నా పాదంతో విశ్వాన్ని మొత్తాన్ని ఆక్రమించాను. తద్ అదేవిధంగా మీ తండ్రిని నేను పాతాళానికి తొక్కివేశాను. తద్వారా మీరు రాక్షస రాజ్యంలో ఉండిపోయారు. నేను ఆ విధంగా చేయడం ద్వారా నేను మీరు మనసులో అనుకున్నారు నాకు పాలకు బదులు విషాన్ని ఇవ్వాలని అనుకున్నారు. అదేవిధంగా ఈ జన్మలో ఆ కోరిక నెరవేరింది. నెరవేరిన తర్వాత మీరు మీ పూర్వజన్మలో ఉన్న అవతారాన్ని ధరించారు. అయితే ప్రభు చివరకు ఒక్క ప్రశ్న, నా వల్ల చిన్నపిల్లలు ఎందరూ ఎందుకు చనిపోయారంటే వాళ్ళ పూర్వజన్మ కర్మ అని సమాధానం చెప్తాడు.